Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి శ్రావణ శనివారం పూజ అయితే చేసుకున్నామండి. మాకైతే ఇప్పుడే శ్రావణ శనివారము శ్రావణ శనివారం పూజ ఉంటుంది, రెసిపీస్ ఉంటుంది, అన్ని వ్లాగ్లు అయితే ఉంటుందండి. మీకైతే నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు వచ్చేసి వడ చేస్తానన్న మసాలా వడ. మసాలా వడకి ఏమేమి కావాలనేసి చూద్దాం రండి. దీంట్లోకి వచ్చేసి ఎర్రగడ్డ కోసుకున్నానండి. సబ్బాకి కూరకు వచ్చేసి ఒక కట్ట వేసుకున్నాను. కొత్తిమీరకు కరివేపాకు ఇవంతాను కోసేసి ఇంట్లో వేసుకున్నాను. రుబ్బేదానికి వచ్చేసి తెల్లగడ్డ, చెక్క, లవంగము, కొంచెం అల్లము, పచ్చిమిరకాయ ఇదంతా వేసేసి పేస్ట్ చేసుకోవాలండి. దీన్ని అయితే నీళ్ళు ఏం వేసుకోకూడదు, ఇది కూడా కచ్చాపచ్చిగా రుబ్బుకోవాలా. దాన్ని రుబ్బుకోండి, దాన్ని కూడా ఎర్రగడ్డ కోసి పెట్టుకోండి, దాంట్లోకి వేసుకోవాలా. శనగబ్యాలు ఒక గంట ముందరనే నానబెట్టి పెట్టుకున్నాను నేను. దాన్ని రెండు సార్లు వాష్ చేసేసి మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చిగా రుబ్బుకోవాలండి. ఆ రుబ్బుకుండే శనగబ్యాలు కూడా ఎర్రగడ్డ కోసి పెట్టుకునే దాంట్లోకి వేసుకొని నీళ్ళు అయితే వేయకుండా కలిపి పెట్టుకోవాలండి. నీళ్ళు ఏమి యాడ్ చేసుకోకూడదు. మనం శనగబ్యాలు రుబ్బుకుండే తడిలోనే కలుపు అయితే మిక్స్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకునేసి తట్టి కూడా చూపిస్తా, బాగా ఉంటి చేసుకొని తట్టి కూడా చూస్తే బాగా వచ్చిందండి. ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు ఇంకొక పక్కన వచ్చేసి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత బాగా కాగాలండి. ఆయిల్ బాగా కాక ముందర వేస్తే నూనె అయితే పీల్చేసింది. బాగా కాగిన తర్వాత వడి షేప్లో తట్టుకొని నూనెలోకి అనేది ఇడుచుకుంటే బాగా ఉడుకుతుంది, బాగా టేస్టీగానే ఉంటుందండి మసాలా వడ అయితే. ఇప్పుడు నూనెలోకి వేస్తాను, తట్టుకుండేటివన్నీ నూనెలోకి వేస్తాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దీంతో అయితే కాల్చుకోవాలండి. ఇవైతే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా అంత అంత టేస్టీగా అంత బాగుంటాయండి వడైతే, మసాలా వడైతే. మా అన్ని ఈ విధంగా అయితే అన్ని రెండు పక్కల కాల్చి పెట్టుకున్నాను. ఇంకొక పక్క వచ్చేసి సేమియా పాయసం చేస్తానండి. సేమియా పాయసంకి సేమియా నెయ్యి వేసేసి బాగా వేయించి పెట్టుకున్నానండి నెయ్యిలో. ఇంకొక పక్కన వచ్చేసి ఒక పాత్రలో నీళ్ళు పెట్టుకున్నాను. అప్పుడు నీళ్ళు కాగిన తర్వాత వేయించుకుండే సేమియాని దాంట్లోకి వేసేసి ఒక టెన్ పర్సెంట్ అయితే ఉడికితే చాలండి ఇది. ఆ తర్వాత కా పాలు అనేది వేసుకొని చక్కెర వేసుకుంటే దాంట్లోనే ఉడికిపోతుందండి. మిగిలింది సేమియా అయితే నీళ్ళ ఏంటికి వేసుకుంటామంటే మనం ఎంతసేపు పెట్టినా కూడా సేమియా అనేది ఏమీ వేయలేదండి, గట్టి పడేది. అందుకే ముందుగా నీళ్ళకి వేసేసి ఆ తర్వాత పాలు అనేది యాడ్ చేసుకోవాలి. అది ఉడికిన తర్వాత మా ఇంకొక పక్క వచ్చేసి నెయ్యి పెట్టుకున్నాను. ఆ నెయ్యి కాగిన తర్వాత ద్రాక్ష గోడంబి దాంట్లోకి వేసేసి అది వేగిన తర్వాత దాంట్లోకి దాన్ని అయితే దాంట్లోకి వేసుకోవాలండి. ఇంకొక పక్కన వచ్చేసి ఏలక్కి చక్కెర కొంచెం వేసేసి మిక్సీ పెట్టుకున్నానండి. డైరెక్ట్గా ఏలక్కి వేస్తే బిర్యానీ నూనెగా అయితే వేయలేదు, అందుకే నేను చక్కెర జతలు వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ద్రాక్ష గోడంబి కూడా వేగిందండి. ఆ పాయసంలోకి దాన్ని అయితే వేసేసి బాదం పౌడర్ ఒక ప్యాకెట్ వేసుకుంటే చాలండి, సూపర్గా సేమియా పాయసం అయితే రెడీ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి బీన్స్ పల్లిము చేస్తాను.
బీన్స్ పల్లెంకి వచ్చేసి ఒక బాండ్లీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సాసులు, జీలకర్ర, కొంచెం ఇంగు వేసి ఆ తర్వాత శనగబేళ్ళు వేసి శనగబేళ్ళు వేగిన తర్వాత సన్నగా కోసి పెట్టుకోండి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అయితే పెద్ద పెద్దగానే వేసుకోనండి. బీన్స్ సన్నగా ఉంటుంది, అది గ్రీన్ ఇది గ్రీన్ నోటికి సిక్కింది అనేసి పొడు పొడుగానే వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసి ఎర్రగడ్డ వేగిన తర్వాత బీన్స్ సన్నగా తరిగి పెట్టుకోండి బీన్స్ అయితే వేస్తానండి. ఇదేం నూనె నీళ్ళు ఉడకపెట్టాలి కాబట్టి నేను నూనెలోనే వేసుకుని వేస్తాను, అందుకే సన్నగా కోసి పెట్టుకున్నానండి. ఇది వేగిన తర్వాత కొంచెం పసుపు వేసేసి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అది వేగిన తర్వాత మూత మూసేసి పసుపు ఉప్పు వేసేసి మూత మూసేయాలండి. అప్పుడు ఐదు నిమిషాలు బాగా కుక్ అవుతుందండి. బాగా ఒక ఐదు నిమిషాలు ప్లేట్ మూసేస్తే దాంట్లోనే ఉడికిపోతుంది. బీన్స్ అయితే నీట్గా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు తురుము పెట్టుకోండి టెంకాయ వేసేసి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్గా ఉండే బీన్స్ పల్లిము అయితే రెడీ అయిపోతుందండి. మీరు కావాలంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. బీన్స్ పల్లిము చపాతీకి అన్నిటికి కూడా బాగుంటుంది. అట్లా సీడ్స్ కూడా తినచ్చండి. ఇప్పుడు వచ్చేసి అంటకాయ పచ్చి అంటకాయ పల్లెం అయితే చేస్తాను. ఒక బాండ్లి పెట్టుకొని బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం సాసులు, జీలకర్ర, కొంచెం ఇంగు వేసుకుంటే బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఇంగు వేసుకుంటే. ఇప్పుడు శనగబేళ్ళు వేసేసి అది కూడా కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి. ఇప్పుడు దంచి పెట్టుకోండి తెల్లగడ్డ అనేది వేసుకుంటాను. అది కూడా కొంచెం వేగాల. దీనికి ఏం ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ ఏమొద్దండి. తెల్లగడ్డ వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసేసి అది చిట్లిన తర్వాత అంటికాయ అయితే ఈ విధంగా కోసి పెట్టుకున్నాను. పైనంతా పొట్టు తీసేయాలండి, జీవురుకోవాలా. ఆ పొట్టు అంతా తీసి కొంచెం పెద్ద సైజుగానే కోసుకున్నాను అంటికాయ వచ్చేసి. అది నూనెలో వేయగల. ఆ నూనెలో వేగిన తర్వాత దానికి వచ్చేసి స్టఫింగ్ అనేది వేస్తానండి. కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొంచెం పసుపు వేసేసి ఆయిల్ మనం ఏం నీళ్ళు వేస్తాను లేదండి, అందుకే నేను ఆయిల్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఆ మిక్స్ చేసుకుంటే పేస్ట్ అయితే దీంట్లోకి వేసేసి నూనెలోనే వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ పళ్ళెం అయితే రెడీ అవుతుందండి. దీన్ని నూనెలోనే వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఈ విధంగా ఒక మూత పెట్టే పని ఏం లేదండి, అట్లే వేయించుతుంటేనే ఇదైతే బిర్యానీ ఉడికిపోతుంది. అరటికాయ అయితే కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అరటికాయ పళ్ళెం అయితే రెడీ అయిపోతుంది. ఇంకో పక్కన వచ్చేసి మునక్కాయ, వంకాయ, ఉల్లిగడ్డ వేసి సాంబార్ చేసుకోండి. ఈ సాంబార్ అయితే నేను రెండు మూడు సార్లు చూపించానండి, అందుకే దీంట్లో ఏం చూపించకపోతాను లేదు. అన్నము చేసుకున్నానండి, అప్పలాలు అన్నము అన్నీ చూపించిన కలుసుకున్నాను, అవేం చూపించకపోలేదు. అవన్నీ వంట అంతా రెడీ చేసుకున్న తర్వాత వంట దేవుని దేవుని రూమ్లోకి వచ్చి పూలన్నీ వేసుకొని దీపాలు అంతా అంటిస్తానండి. నెయ్యి దీపాలు కూడా పెట్టుకున్నాను. మా ఇంటి దేవుని వారం కదండి ఈ రోజు శ్రావణ శనివారము, అంతే చేస్తాను. మాకైతే ఇప్పుడే శ్రావణ శనివారం అండి. మేము ఇప్పుడే శ్రావణ శనివారం చేసుకుని అయితే మూడో శనివారం అయితే మొక్కుతాను నేనైతే వచ్చేసి. మూడో శనివారం మేము మొక్కము ఇంటి దేవుడికి, మా ఇంటి దేవుడు వారం అండి. ఇప్పుడైతే వచ్చేసి మాకు ఇప్పుడే శ్రావణ శనివారం వచ్చేసి ఎంతమందికి ఇప్పుడు శ్రావణ శనివారం ఉంది అనేసి చెప్పండి కమెంట్లు అయితే. మేమైతే ఇప్పుడు శ్రావణ శనివారం చేసుకుని కొందరికైతే ఆల్రెడీ అయిపోయిందండి, టూ మంత్స్ అయింది అయిపోయి. మాకైతే ఇప్పుడేనండి శ్రావణ శనివారం వచ్చేసి.
కర్పూరం అంతా వెలిగించుకొని పూజ అంతా చేసుకునేసి ఇంట్లో ఏడు కర్పూరాలు పెట్టుకొని గోవిందలు పెట్టుకుంటూ వెంకటరమణ స్వామిని పిలవాలండి. బయట నుంచి ఆ ఇంట్లో లోపల వరకు ఏడు కర్పూరాలు అనేది వెలిగిస్తాము. ఆ తర్వాత మనము చేసి పెట్టుకునే వంటలంతా ఆకేసేసి ఎడ ఎడ అనేది పెట్టుకోవాలండి. నేను చేసి పెట్టుకోండి బీన్స్ పల్లిము, అరటికాయ పళ్ళెము, వడ, అన్నము, చారు, పాయసము, అప్పలాలు, సండిగ ఇవన్నీ చే పెట్టుకునేసి దాన్ని తెలిగేసేసి టెంకాయ అనేది కొట్టి పూజ చేసుకొని కంప్లీట్గా పూజ అనేది అయిందండి. చూడండి, ఇంట్లో కూడా రాసుకున్నాను నామం అనేది. ఆ తర్వాత తెలుగు మన తెలుగాకు వచ్చేసి ఎవరన్నా తినాలన్నా తినచ్చు, లేదంటే గోమాతకి ఇచ్చినా కూడా చాలా అంటే చాలా మంచిదండి ఆవు తింటే కూడాను. నేను కొంచెం మనము సైడ్కి పెట్టుకునేసి ప్రసాదం అనేసి మిగిలింది ఎత్తుకొని పోయి ఆవుకి ఇస్తానండి. ఆవు తింటే కూడా అంతే మంచిదండి. దానికి ఎత్తుకొని పోయి ఆవు అయితే తింటానండి. మళ్ళీ నైట్లో ఎత్తుకొని పోయేసి వాన పడతాను నేను జోరుగానే వానలోనే ఎత్తుకొని పోయి ఆవు కూడా పెట్టినానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.